హాయ్ హలో అందరికీ నమస్కారం. ఈరోజైతే ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి అని అంటారు. అందరికీ వైకుంఠ ఏకాదశి పండుగ శుభాకాంక్షలు. ధనుర్మాసం వచ్చిందంటే ఈ మాసంలో వచ్చే ఏకాదశి అదే ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి వస్తుందంటే చాలు అందరికీ గుర్తొచ్చేది ఉత్తర ద్వార దర్శనం. ఇక్కడైతే మేమైతే టెంపుల్కి అయితే వెళ్ళిపోయామన్నమాట ఉత్తర ద్వార దర్శనం కోసం అయితే. ఇక్కడ టెంపుల్లో శివుడు ఉన్నాడు, వెంకటేశ్వర స్వామి అలాగే విష్ణు ఉన్నారు. మూడు దేవతలను దర్శించిన తర్వాత ఇక్కడైతే నామాలు అయితే పెడుతున్నారు. పక్కన రైట్ సైడ్ చూసారా, అందరూ అయితే నిలబడి ఉన్నారు. ఈ వైకుంఠ ఏకాదశి రోజున వైష్ణవ దేవాలయాలు అన్నీ భక్తులతో కిటకిటలాడుతాయి. ప్రత్యేకంగా ఏర్పాటు చేసే ఉత్తర ద్వారం ద్వారా స్వామివారిని దర్శించుకుంటే చాలు మోక్షం ప్రాపి ప్రాప్తిస్తుందని భక్తుల ప్రగాఢ నమ్మకం. అందుకే ముక్కోటి ఏకాదశి రోజు తెల్లవారుజామున తెల్లవారుజాము నుంచే ఉత్తర ద్వార దర్శనం కోసం ఎదురు చూస్తుంటారు భక్తులు. విష్ణు పురాణం ఈ ఒక్క ఏకాదశి మూడు కోట్ల ఏకాదశులతో సమానమైన పవిత్రను సంతరించుకుందు కున్నందువల్ల దీన్ని ముక్కోటి ఏకాదశి అంటారని కూడా చెప్తారు. ముక్కోటి ఏకాదశి నాడే హలాహలం అమృతం రెండూ పుట్టాయి. ఈ రోజునే శివుడు హాలాహలం మింగాడు. మహాభారత యుద్ధంలో భగవద్గీతను కృష్ణుడు అర్జునునికి ఇదే రోజున ఉపదేశించాడని విశ్వాసం ఉంది. ఏకాదశి వ్రతంలో ఏడు నియమాలు ఉన్నాయి. ఇక్కడ చూసారా, అందరికీ అయితే అందరూ స్వామివారిని దర్శించిన తర్వాత ప్రదక్షిణలు అయిన తర్వాత ఇక్కడైతే నామాలు అనేది పెడుతూ ఉన్నారు. అలాగే నేను కూడా నామాలు అనేది పెట్టించుకున్నాను. ఏకాదశి వ్రతంలో ఏడు నియమాలు ఉంటాయి. అవి పూర్తి చేయడం ద్వారా మనకి మోక్షం అలాగే పుణ్యం అనేది లభిస్తుంది. ఇప్పుడు ఒకటోటిగా ఏడైతే చూద్దాం. దశమి నాడు రాత్రి నిరాహారులై ఉండాలి. ఒకటోది వచ్చేసి దశమి నాడు రాత్రి నిరాహారులై ఉండాలి. రెండోది ఏకాదశి రోజంతా ఉపవాసం ఉండాలి. మూడోది ఆ రోజున అబద్ధం ఆడకూడదు, స్త్రీ సాంగత్యం పనికిరాదు నాలుగవది. ఐదవది చెడ్డ పనులు దుష్ట ఆలోచనలు చేయకూడదు. ఐ ఆరవది ముక్కోటి ఏకాదశి రోజు రాత్రంతా జాగరణ అనేది చేయాలి. ఏడవది వచ్చేసి అన్నదానం చేయాలి. ఇలాగే విష్ణు పూజ, గీతా పారాయణం.
గోవింద నామస్మరణం, పురాణ శ్రవణం, గోసేవ, దాన ధర్మాలు ఇవన్నీ మోక్షప్రాప్తిని కలిగిస్తాయి అని చెప్పేసి చెప్తున్నారు. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ద్వార దర్శనంకి అయితే ఎంట్రీ అయితే వచ్చేసిందన్నమాట. మేము ఎయిట్ ఫార్టీ ఫైవ్ నుంచి నైన్లోగా ఆ మధ్యలో వెళ్ళామన్నమాట. ఈసారి అయితే ఉత్తర ద్వారం దర్శనం ద్వారా అయితే వెళ్తూ ఉన్నాం. ఇవన్నీ చేసే అవకాశం లేకపోయినా సరే ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం ద్వారా అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తి అవుతాయి అని చెప్పేసి అయితే చెప్తూ ఉన్నారు. ఇక్కడైతే మేము దేవుడి దర్శనం చేసిన తర్వాత అలాగే ఇక్కడ తీర్థం అలాగే స్వామివారి ప్రసాదం తీసుకొని ఇంటికైతే వచ్చేసాం. ఇది ఇవాల్టి video. Thank you for watching. Please like, share, subscribe my YouTube channel. Thank you, thank you so much.